చాగలమర్రి మండలం చిన్నొంగలి గ్రామానికి చెందినటువంటి రజక యువకుడు రజక సీను ఈ నెల 14వ తారీఖున ఇంట్లోనే ఫ్యానుకు వేలాడుతూ కనిపించడం, దాని తర్వాత తల్లిదండ్రులకు తీరనటువంటి కడుపు శోకాన్ని మిగిలించినారు. అదేవిధంగా అమ్మ నాయన వాళ్ళ తల్లిదండ్రి వాదన ఏంటంటే, ఆత్మహత్య చేసుకునేటంత పిరికివాడు మా అబ్బాయి కాదు అని చెప్పేసి వాళ్ళ వాదన జరుగుతూ ఉంది. అదేవిధంగా అదే రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ప్రకారంగా ఎఫ్ఐఆర్ కూడా అయింది. దాని తర్వాత పోస్ట్ మార్టంకి శవాన్ని పంపినప్పుడు దాని రిపోర్ట్ కోసము వారం రోజులు పడుతుందని చెప్పారు. తప్పకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. తప్పకుండా ఈ కేసు వెనకాల ఎవరున్నా కూడా, ఎంతటి వారైనా కూడా, ఎంతటి పెద్దవారైనా కూడా వదిలే ప్రసక్తి లేదు. తప్పనిసరిగా కుటుంబానికి అఖిల భారత రజక సంఘం అండగా ఉంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో రజకుల మీద ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం ఉంటది. తప్పకుండా వాళ్ళకు ఒకనొక కొడుకు పోతే ఏ విధంగా కడుపు కోత ఉంటుందో మనందరికి తెలియదు. అది కేవలం కోల్పోయినటువంటి తల్లిదండ్రులకే తెలుస్తుంది. ఆ కడుపు కోతను ఎవరు మిగిలించలేనటువంటి కడుపు కోత. మనం ఏంటంటే ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి. అదే విషయం మీద ఇప్పుడు ఎమ్మెల్యే గారితో, భూమా అఖిలప్రియ గారితో మాట్లాడడం జరిగింది. ఇదే కేసు విషయం మీద సిఐ గారితో మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకొని వెళ్తాను. వాళ్ళను, దోషులను తప్పనిసరిగా గుర్తించి కఠినంగా శిక్షించాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు రజకులు రాష్ట్ర వ్యాప్తంగా ధైర్యంగా ఉండాల్సినంత అవసరం ఉంది. మన వాళ్ళకి ఏం జరుగుతున్నా చూస్తూ ఊరుకోవాల్సినంత అవసరం లేదు. కేవలం రజకుల మీద దాడి జరిగితే మనం అందరం ఖండించాల్సినంత అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, పార్టీలకు సంబంధించినటువంటిది కాదు ఇది. జాతి మీద జరిగినటువంటి దాడి. ఈ రోజు జాతిలో ఒక యువకుని కోల్పోయినాము. ఒక బంగారు భవిష్యత్తు, రేపటినాడు జాబ్ చేసి తల్లిదండ్రులను మంచిగా చూసుకునేటటువంటి ఒక యువకుని కోల్పోయిన ఆ బాధ కూడా ప్రతి ఒక్కరికి తెలియదు. కేవలం కోల్పోయినటువంటి తల్లిదండ్రులకే తెలుస్తుంది. తప్పనిసరిగా తల్లిదండ్రులను ఓదార్చాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటది. ఈ రోజు సీను కుటుంబ సభ్యులకే కాదు, ఈరోజు సీను చనిపోయాడంటే మన కుటుంబ సభ్యులలో ఒకరు చనిపోయినట్టుగానే మనం భావించాలి. వాళ్ళకు అండగా నిలవాలి, వాళ్ళకు ఆత్మ ధైర్యాన్ని నింపాలి, వాళ్ళకు ధైర్యాన్ని చెప్పాలి, వాళ్ళ కన్నీళ్లు తుడవాలి, వాళ్ళకు నేనున్నానని భరోసా కల్పించాలి. అందుకే నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ కూడా సీను అమ్మ నాయనకు నేను చెప్తున్నా, తప్పనిసరిగా మీ కుటుంబానికి అన్ని విధాల అండగా ఉండేటటువంటి నేను ఉంటాను. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. తప్పనిసరి ఈ కేసును వదిలే ప్రసక్తే లేదు.